Hi hello friends, welcome to Anjani world. ఇప్పుడు మీ అమ్మకి నేను నీ మొగుడిగా, మీ ఇంటి అల్లుడిగా నచ్చట్లేదు. మీ అమ్మ దృష్టిలో ఇప్పుడు నేను నీకు మొగుడిలా కాకుండా ఒక బానిసలా నన్ను బతకమంటోంది. అందుకు నేను ఒప్పుకోలేదు. అందుకు నేను దేనికి పనికిరాని వాడినని మీ అమ్మ డిసైడ్ చేసుకుంది. నన్ను వదిలేయమని మీ అమ్మ నీకు చెప్తోంది, అంతే కదా కృష్ణ అని అడుగుతాడు భాస్కర్. కృష్ణ ఏం మాట్లాడకుండా అలానే నిలబడి ఉంది. మీ అమ్మతో నీకు నాకు ఈ గోలంతా ఎందుకులే కృష్ణ, పోనీ మీ అమ్మ మాటే వినరాదా కృష్ణ అని కృష్ణ వైపు చూస్తూ, ఎలాగో నేనంటే నీకు ఇష్టం లేదు కదా అని అంటాడు భాస్కర్. కృష్ణ ఆశ్చర్యంగా భాస్కర్ వైపు చూసింది. చూడు కృష్ణ, ఎవరో ఏదో అంటారని బలవంతంగా నీ ఇష్టాన్ని చంపుకొని, నీ కోరికలను ఆశలను చంపుకొని నువ్వు నాతో ఉండనవసరం లేదు. ఇప్పటికీ నష్టమేమీ లేదు కృష్ణ. తిరిగి వెళ్ళదలుచుకుంటే మీ అమ్మ దగ్గరికి వెళ్ళిపో. మీ అమ్మ కోరుకున్నట్లే మంచిగా ఆస్తి ఉన్న వ్యక్తిని, నీ అందానికి తగినట్లు ఉండే అందగాడిని, నీ మాట వినే బానిసని చూసి పెళ్లి చేసుకో. ఇప్పుడే వెళ్ళిపో కృష్ణ. మళ్ళీ కొన్ని నెలల తర్వాత ఈ నా చిన్న ప్రపంచంలో నువ్వు ఉండలేక నేను నీతో ఉండలేను బావా అని నువ్వు అని నేను మా అమ్మ దగ్గరికే వెళ్ళిపోతాను, నాకు విడాకులు ఇచ్చే అంటే నిన్ను చంపేస్తాను అని చాలా కోపంగా చెప్తాడు భాస్కర్. భాస్కర్ మాటలకి కృష్ణ ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. అందుకే కృష్ణ, ఇప్పుడే డిసైడ్ చేసుకో. ఇదే నేను నీకు ఇస్తున్న last and final chance Krishna. నాకు ఆస్తి లేదు, నేను పెద్ద అందగాన్ని కాదు, నేను ఆ ఊరిని నా తల్లిదండ్రుల్ని వదిలి ఎక్కడికి రాను. నీకు ఇవన్నీ ఇష్టమైతేనే నువ్వు ఆ పల్లెటూరులో నాతో మా తల్లిదండ్రులతో కలిసి ఉండగలుగుతాను అంటేనే నువ్వు ఇప్పుడు నాతో ఊరికి రా, లేదంటే నువ్వు ఇక్కడే మీ అమ్మ వారింట్లోనే శాశ్వతంగా ఉండిపోవచ్చు. మీ అమ్మకు నచ్చిన వ్యక్తిని పెళ్లి చేసుకో అని భాస్కర్ చాలా సీరియస్గా కృష్ణతో అంటాడు. కృష్ణ భాస్కర్ మాటలు వింటూ ఆశ్చర్యంగా భాస్కర్ వైపే చూస్తూ మౌనంగా ఉంది. సరే, నీకు ఇప్పటికిప్పుడు డిసైడ్ చేసుకోవడం చాలా కష్టం అనిపిస్తే ఒక పని చేద్దాం. కృష్ణ ఆశ్చర్యంగా ఏంటా పని అని తన మనసులో అనుకుంటూ భాస్కర్ వైపు చూసింది. 20 రోజుల్లో భైరవపురంలో ఉన్న అమ్మవారికి కుంభాభిషేకం జరుగుతుంది. అప్పటి వరకు నువ్వు నాతోనే, నా పక్కనే, మా ఇంట్లోనే ఉండు. ఈ 20 రోజులు నేను అందరితో ఎలా ఉంటానో, ముఖ్యంగా నీతో ఎలా ఉంటానో, నేను ఎలా జీవిస్తానో నువ్వు నా పక్కనే ఉండి నన్ను గమనించు.
ఈ 20 రోజుల్లో నా లైఫ్ స్టైల్ నీకు నచ్చితే అప్పుడు మనం జీవితాంతం భార్యాభర్తలుగా కలిసి సంతోషంగా జీవించే దాని గురించి ఆలోచిద్దాం. నీకు ఈ 20 రోజుల్లో నా లైఫ్ స్టైల్ నీకు నచ్చనట్లయితే నాతో నువ్వు జీవితాంతం కలిసి సుఖంగా జీవించలేవని అర్థం. అమ్మవారి కుంభాభిషేకం జరిగిన తర్వాత మనిద్దరం ఒక మాట మీద ఉండి విడాకులు తీసుకుందాం. అప్పుడు నువ్వు నా నుండి విడిపోయి మీ అమ్మకు నచ్చిన అబ్బాయిని, మంచి ఆస్తిపరుణ్ణి, అందగాన్నే చూసి పెళ్లి చేసుకో. ఏమంటావు కృష్ణ అని కృష్ణ వైపు చూస్తూ అడుగుతాడు భాస్కర్. భాస్కర్ ఆవేశంలో, కోపంలో భాస్కర్ నోటి నుండి ఆ మాటలు వస్తున్నాయే కానీ తన మనసులో ఈ మాటలను కృష్ణతో అలా మాట్లాడుతున్నందుకు తన గుండెను ఎవరో రంపం పెట్టి కోస్తున్నంత బాధ కలుగుతోంది భాస్కర్కి. పైకి ఆ బాధను కనిపించకుండా గంభీరంగా కృష్ణ వైపు చూస్తూ చెప్పాడు భాస్కర్. ఏమంటావు కృష్ణ అని కృష్ణను అడుగుతాడు భాస్కర్. కృష్ణ చిన్నగా నవ్వుకుని, బావా నీకు ఎలా నచ్చితే అలానే చేద్దాం బావా. నేను ఇందాకే చెప్పాను కదా నీ మాటే నా మాట అని. కానీ బావా నీతో ఇక్కడ ఒక విషయం చెప్పాలి. నేను ఏదో ఆవేశంలోనో, రేపు నలుగురు నన్నేదో అంటారనో నేను నీతో ఉండడానికి రాలేదు బావా. నేను నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను కాబట్టే నేను నీ భార్యగా నీతో జీవితాంతం కలిసి జీవించాలని ఆశపడుతున్నాను. నువ్వు అడగచ్చు నా మీద నీకు ప్రేమ ఎప్పుడు పుట్టిందే అని. నీ మీద ప్రేమ ఎప్పుడు పుట్టిందో నాకు తెలియదు బావా. నీ మీద ఎంత ప్రేమ ఉందో నేను చెప్పగలుగుతాను. నువ్వు ఇందాక నాతో అన్నావే, నా కోరికలు, నా ఆశలు, నా లగ్జరీ లైఫ్ను కూడా వదిలేసి ఆ ఊరిలో మీ ఇంట్లో నీ భార్యగా నీతో కలిసి జీవితాంతం జీవించేంత ప్రేమ నీ మీద నాకు ఉంది బావా. ఇప్పుడు నువ్వే నా మనసంతా నిండిపోయి ఉన్నావు బావా. నిన్ను ప్రేమించాను కాబట్టే నేను చేసిన పిచ్చి పనులకు, నేను నీ పట్ల దురుసుగా ప్రవర్తించిన తీరుతో నువ్వెంతగా బాధపడి ఉంటావో నాకు అర్థమైంది బావా. అందుకే నా తప్పుల్ని తెలుసుకొని నేను చేసిన తప్పులకు నిన్ను క్షమాపణ అడిగాను. ఇప్పుడు నేను నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను బావా. అందుకే నువ్వు ఎక్కడ నాకు దూరమైపోతావేమోనని నీకోసమే పరుగున నీ దగ్గరికి వచ్చేశాను బావా. నేను చేసిన తప్పులకు నాకు ఈ శిక్ష పడాల్సిందేలే బావా. అయినా ఇది ఒకందుకు మంచిదే. నాకు నీ మీద ఎంత ప్రేమ ఉందో నిరూపించుకోవడానికి నువ్వు నాకు ఈ 20 రోజుల టైం ఇస్తున్నావు. ఈ టైం నా ప్రేమకు నువ్వు పెట్టిన పరీక్ష అని నేను అనుకుంటాను బావా. ఈ పరీక్షలో 100కి 100 మార్కులతో నీ మీద నాకున్న ప్రేమను నేను గెలిపించుకుంటాను. ఈ చివరి అవకాశం నువ్వు నాకు ఇచ్చినందుకు చాలా thanks బావా అని చెప్పింది కృష్ణ.
కృష్ణ మాట్లాడే ఒక్కొక్క మాట భాస్కర్ గుండెలకు తాకుతుంది. కృష్ణ మౌనంగా వెళ్ళిపోతుంటే ఎక్కడికే నువ్వు వెళ్ళేది అని గంభీరంగా అడుగుతాడు భాస్కర్. ఇది నీ రూమ్ కదా బావా, నేను నాకు ఇచ్చిన రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయి నీతో పాటు ఊరికి రావడానికి రెడీ అవుతాను బావా అని తలదించుకొని చెప్తుంది కృష్ణ. భాస్కర్ లేని కోపాన్ని కృష్ణ వైపు చూపిస్తూ, నీ లగేజ్ ఇక్కడే ఉంది, నీ రూమ్కి వెళ్ళవలసిన అవసరం లేదు, నువ్వు ఇక్కడే ఈ రూమ్లోనే ఫ్రెష్ అయి రెడీ కాపో, నేను ఇక్కడే నీ కోసం ఎదురు చూస్తూ ఉంటాను, ఇద్దరం కలిసి బయటకు వెళ్దాం అని అంటాడు భాస్కర్. కృష్ణ మారు మాట్లాడకుండా ఫ్రెష్ అవ్వడానికి బాత్రూమ్ లోపలికి వెళ్తుంది. భాస్కర్ తన తలని పట్టుకొని బెడ్ మీద కూర్చొని, నాకు ఈ కొద్ది రోజులకు ఈ బాధ తప్పదు. కృష్ణ పూర్తిగా మారి నన్ను మనస్ఫూర్తిగా కృష్ణ ప్రేమించి ఉంటే నా కోసం తన కోరికలను, తన ఆశలను, తన లగ్జరీ లైఫ్ని వదులుకొని ఆ ఊరిలో అమ్మా నాన్నను మంచిగా చూసుకుంటూ నాతో ఒక సాధారణమైన జీవితం గడపగలుగుతుంది, నాతో సంతోషంగా ఉండగలుగుతుంది. లేదంటే కృష్ణలో ఈ మార్పు తాత్కాలికమైతే గనక కొత్త మోజు తీరిపోయి నా లైఫ్ స్టైల్కి అలవాటు పడలేక తన కోరికలను, తన ఆశలను, తన లైఫ్ని గొప్పగా జీవించాలనే కోరికను వదులుకోలేక మా ఊరిలో నాతో ఉండలేక ప్రతిరోజు నాతో గొడవ పడుతుంది. నాతో విసిగిపోయి ఈ కొద్ది రోజులకే నాతో బోరు కొట్టి తిరిగి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికే వెళ్ళిపోతుంది. ఈలోపు నా భార్య మీద చెడు దృష్టితో చూస్తున్న ఆ విష్ణువర్ధన్ కాళ్ళు చేతులు విరగ్గొట్టి వాడు కళ్ళు పీకి వాడిని శాశ్వతంగా గుడ్డివాణ్ణి చేసేస్తాను. లేదా వాడు నా చేతిలో చావనైనా చస్తాడు. ఆ తర్వాత కృష్ణ మీద ఉన్న ప్రమాద ఛాయలు కూడా తొలగిపోతాయి. ఆదిత్య అన్నయ్య చెప్పాడు కదా, భైరవపురంలో ఉన్న అమ్మవారి కుంభాభిషేకం జరిగిన తర్వాత ఇక మనకందరికీ మంచే జరుగుతుందని, కృష్ణకి ఎటువంటి ప్రమాదం ఉండదు. అప్పుడు కృష్ణ తాను కోరుకున్న జీవితాన్ని ఆనందంగా జీవించవచ్చు. కృష్ణ ఎక్కడ ఉన్నా సంతోషంగా ఉంటే నాకు అంతే చాలు అని అనుకుంటూ, ఇక నాదేముంది, కృష్ణని తలుచుకుంటూ నా జీవితాన్ని గడపడమే అని తన మనసులో బాధపడుతూ ఉంటాడు భాస్కర్. అప్పటికి అందరూ ఆదిత్య ఏర్పాటు చేసిన ఏసీ బస్సులో కూర్చొని ఉండగా ఒక్క రామయ్య మాత్రమే ఆదిత్య వచ్చిన తర్వాత నేను బస్సు ఎక్కుతానని చెప్పడంతో నాగేంద్ర, రాజా ఆదిత్య కోసం ఎదురు చూస్తున్నారు. అక్కడికి త్వరగానే ఆదిత్య, మధు రావడంతో నాగేంద్ర, ఆదిత్య, రాజా ముగ్గురు కలిసి రామయ్యను నెమ్మదిగా ఆ ఏసీ బస్సును ఎక్కిస్తారు. మధు అటుపక్కనే నిలబడి ఉన్న దుర్గా రాఘవయ్య వైపు చూసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి, ఎంతో ప్రేమగా వాళ్ళ అమ్మకి నాన్నకి కాళ్లకు నమస్కరించుకొని, అమ్మ నేను వెళ్ళొస్తాను అని దుర్గకి చెప్తుంది మధు. దుర్గా తన మూతిని తిప్పుకుంటూ మధు వైపు చూడకుండా తన ఫేస్ని పక్కకు తిప్పుకుంటుంది. రాఘవయ్య మధు వైపు చూసి ఎంతో ప్రేమతో మధు తల మీద చేతిని పెట్టి, దీర్ఘ సుమంగళి భవ, నువ్వు నీ భర్తతో కలిసి పిల్లా పాపలతో ఆనందంగా జీవించాలని ఆశీర్వదిస్తాడు రాఘవయ్య. వెళ్ళు, నీ మెట్టినింటికి సంతోషంగా వెళ్ళు తల్లి. అలానే మధు, అక్కడ ఊరిలో భార్గవి ఎలా ఉందో ఏంటో, నువ్వు ఊరు వెళ్ళిన తర్వాత వీలు చూసుకుని ఒక్కసారి భార్గవి చేత ఫోన్ చేయించి మాతో మాట్లాడించమ్మా, భార్గవితో మాట్లాడక చాలా రోజులవుతున్నాయి అని మధుకి చెప్పాడు రాఘవయ్య. అలాగే నాన్న, నేను ఊరికి వెళ్ళిన వెంటనే అక్క చేత ఫోన్ చేయించి మీతో మాట్లాడిస్తాను అని చెప్తుంది మధు. ఇక వెళ్ళిరా తల్లి అని సంతోషంగా చెప్పాడు రాఘవయ్య. మధు, వసుధ, మీనాక్షి ముగ్గురు కూడా బస్సు ఎక్కుతారు. చంద్ర మధు ఎక్కడ కూర్చుంటుందా అని మధుకి ఆపోజిట్లో తాను కూర్చుందామని ఆలోచిస్తూ ఉన్నాడు. మధు విండో సీట్లో కూర్చుంటే మధు పక్కనే వసుధ కూర్చోవడం వల్ల చంద్ర వసుధ వైపు కోపంగా చూస్తూ, ఇది ఎందుకు మాతో పాటు మా ఊరికి వస్తోంది? ఇది మధు పక్కనే ఉంటే మధుని ఒక్క క్షణం కూడా ఒంటరిగా ఎప్పుడూ వదిలిపెట్టదు. దీన్ని ఎలాగైనా మధు నుండి దూరం చేయాలి అని ఆలోచిస్తున్నాడు చంద్ర. మధు వసుధలకు ఎదురుగా మీనాక్షి కూడా వచ్చి కూర్చుంటుంది. అందరికన్నా లాస్ట్లో భాస్కర్, కృష్ణ బస్సు దగ్గరికి వస్తారు. కృష్ణ దుర్గ వైపు, రాఘవయ్య వైపు చూసి రాఘవయ్యతో నేను వెళ్ళొస్తాను నాన్న అని చెప్పి దుర్గ వైపు చూసి మౌనంగా బస్సు ఎక్కుతుంది కృష్ణ. కృష్ణ మీనాక్షి పక్కన కూర్చుంటుంది. ఆదిత్య భాస్కర్తో, రాజాతో, మీ వదిన మధు జాగ్రత్త, నేను వచ్చేంత వరకు మీ వదినకు తోడుగా ఉండండి అని చెప్పాడు. ఆదిత్య నాగేంద్రతో, నాన్న మధు జాగ్రత్త అని మరీ మరీ నాగేంద్రకు చెప్పాడు ఆదిత్య. బస్సు బయలుదేరుతుంది. ఆదిత్య మధు వైపు చూస్తూ తన కళ్ళతోనే నువ్వు జాగ్రత్త మధు, నేను త్వరగా వచ్చేస్తాను అని సైగ చేసి మధుకి చెప్పాడు ఆదిత్య. వసుధ విజయ్ వైపు చాలా కోపంగా చూస్తుంది. విజయ్ వసుధ వైపు చూసి చిన్నగా నవ్వుకుంటూ తన కళ్ళతోనే బాయ్ అని సైగ చేసి చెప్తాడు. బస్సు ఊరికి బయలుదేరుతుంది. మధు కృష్ణ వైపు చూసి నువ్వు వెళ్ళి నీ భర్త పక్కన కూర్చో అని చెప్పింది. అక్క, ఈ కొద్దిసేపేగా, తర్వాత నుంచి నా మొగుడుతోనేగా నేను ఉండేది అని మధుకి చెప్తుంది కృష్ణ. ఇక విజయ్, ఆదిత్య ఇద్దరు కూడా ఆదిత్య కారులో హైదరాబాద్కు బయలుదేరుతారు.
మధ్యాహ్నం 1 గంట కావడంతో భారతి రామయ్యకు భోజనం పెట్టాలని రామయ్య కోసం స్పెషల్గా డాక్టర్లు ఇచ్చిన డైట్ ప్రకారం చేయించిన భోజనాన్ని తీసి రామయ్యకు ఇస్తుంది భారతి. అలానే అందరూ భోజనాలు చేయండి అని రామయ్య చెప్పడంతో డ్రైవర్ బస్సుని ఒక హోటల్కి దగ్గరగా ఆపుతాడు. నాగేంద్ర నెమ్మదిగా భాస్కర్ దగ్గరికి వచ్చి భాస్కర్ని పక్కకు పిలిచి, ఇందాకటి నుంచి ఒక జీపు మన బస్నే ఫాలో చేస్తోంది భాస్కర్, నువ్వు ఆ జీపుని గమనించావా భాస్కర్ అని భాస్కర్ని అడుగుతాడు నాగేంద్ర. లేదు బాబాయ్, నేను ఏ జీపుని గమనించలేదే అని బస్సు వెనుక వైపుకు చూస్తూ, నువ్వు టెన్షన్ పడకు బాబాయ్, ఆ విషయం నేను చూసుకుంటానుగా అని అంటాడు భాస్కర్. అందరూ బస్సు దిగుతారు. అందరితో పాటు మధు, మీనాక్షి, వసుధ, కృష్ణ నలుగురు కూడా బస్సు దిగుతారు. రాజా వాళ్ళ వెనకాలే బస్సు దిగి మధు వైపు మీనాక్షి వైపు చూసి, నాకు చెప్పకుండా మీ నలుగురు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు. ఎక్కడికైనా వెళ్ళేటట్లయితే నాకు చెప్పండి, నేను కూడా మీతో పాటే మీ వెంట వస్తాను అని ఆదిత్య తనకు అప్పగించిన బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తూ చెప్తాడు రాజా. మీనాక్షి రాజా వైపు చూసి, మేము వాష్రూమ్కి వెళ్తున్నాము, నువ్వు కూడా మాతో పాటు లేడీస్ వాష్రూమ్కి వస్తావా అని వెటకారంగా రాజాని అడుగుతుంది. వాళ్ళ వైపు కోపంగా చూస్తూ, వాష్రూమ్కి వెళ్తే వెళ్ళండి, కానీ మిమ్మల్ని నేను అబ్జర్వ్ చేస్తూనే ఉంటాను, మీరు వెంటనే వాష్రూమ్ నుండి వచ్చి బస్సు ఎక్కాలి అని మీనాక్షికి తగ్గట్టే గట్టిగా చెప్పాడు రాజా. మీనాక్షి తన తలని కొట్టుకుంటూ, నువ్వెక్కడ తగిలావురా బాబు, నీ పని చూసుకోపోరా అని అంటుంది మీనాక్షి. భాస్కర్ కూడా బస్సు దిగి మీనాక్షి వైపు కోపంగా చూసి, రాజా చెప్పినట్లు విను మీనాక్షి, లేదంటే నీ కాలు చేతులు కట్టేసి బస్సులో పడేస్తాను అని చాలా కోపంగా మీనాక్షితో చెప్తాడు. వసుధ మీనాక్షితో, వీళ్ళతో మనకు వాదులాట ఎందుకు, మనకు వద్దు, మనం చేయవలసిన పని మనం చేసేద్దాం, నోరు మూసుకుని నాతో పాటు మీ ముగ్గురు కూడా వాష్రూమ్కి పదండి అని వసుధ సైగ చేసి ముగ్గురితో చెప్తుంది. భాస్కర్ నలుగురు వైపు చూసి, త్వరగా వచ్చేసేయండి, అందరం కలిసి భోజనం చేద్దాం. నలుగురు వాష్రూమ్ లోపలికి వెళ్తారు. మీనాక్షి, కృష్ణ, వసుధ ముగ్గురు మధుని చుట్టుముట్టి భార్గవి రాత్రి తమతో మాట్లాడిన విషయాన్ని ఒక్క చిన్న పాయింట్ కూడా మిస్ అవ్వకుండా మొత్తం విషయాన్ని మధుకి చెప్తుంది కృష్ణ. కృష్ణ చెప్పిన మాటలకు మధు నిర్ఘాంతపోయి కృష్ణ వైపు చూస్తూ, ఏంటే కృష్ణ నువ్వు చెప్పేది? నీ మాటలు వింటుంటే నా మతే పోతోంది కృష్ణ. చూడు కృష్ణ, మళ్ళీ నీ ఆటలు తమాషా మొదలు పెట్టావా? అందులోనూ సుధాకర్ బావ విషయంలో నీ ఆటలు కట్టిపెట్టు అని చాలా కోపంగా అంటుంది మధు. మధు, నేను చెప్పేది నిజమేనే అని మధు వైపు చూస్తూ అంటుంది కృష్ణ. మధు వసుధ వైపు చూసి, అంటే నువ్వు చెప్పింది నిజం కాదా వసుధ అని అడుగుతుంది మధు. నేను ఇందాక చెప్పింది నిజం కాదు మధు, కృష్ణ చెప్పేది నిజం. భార్గవి అక్క సుధాకర్ గారి విషయం ఎవరికీ చెప్పొద్దు అని మా దగ్గర మాట తీసుకుందే. ఇందాక ఆదిత్య గారు నన్ను పదే పదే భార్గవి అక్క విషయం అడిగేసరికి వేరే గత్యంతరం లేక ఇలా ఒక కథను అల్లి వాళ్లకు చెప్పవలసి వచ్చింది. సారీ మధు అని అంటుంది వసుధ. ఎంత పని చేశావే వసుధ, అనవసరంగా నీ మాటలు నిజమని నమ్మి నేను సుధాకర్ బావను చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను కదే వసుధ అని తన తలని పట్టుకుంటుంది మధు. వసుధ మధుతో, మనం తర్వాత వాదించుకుందాం మధు, భార్గవి అక్క సుధాకర్ గారు చాలా పెద్ద ప్రాబ్లంలోనే ఇరుక్కున్నారు. భార్గవి అక్క మాటల్లోనే ఆ కామిని ఎంత తెలివైనదో ఎంత దుర్మార్గురాలో మనకు అర్థమవుతోంది కదా. ఇప్పుడు విషయం మొత్తం నీకు కూడా మేము చెప్పాము కాబట్టి సుధాకర్ గారిని ఆ కామిని చేతుల్లో నుండి ఎలా కాపాడుకోవాలో అది ఆలోచిద్దాం మధు అని అంటుంది వసుధ. మీనాక్షి వసుధ వైపు చూసి, ఆదిత్య అన్నయ్యకి మన మీద డౌట్ వచ్చిందా అని కంగారు పడుతూ అడుగుతుంది. వసుధ అవునని తన తలని ఊపుతుంది. మీనాక్షి కృష్ణ ఇద్దరూ కూడా వసుధ వైపు ఆశ్చర్యంగా చూశారు. మధు వెంటనే తన ఫోన్ నుంచి లావణ్యకు కాల్ చేస్తుంది. ఈ స్టోరీ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. నాకు బాగా జలుబు చేయడం వల్ల వాయిస్ సరిగా లేక ఆదివారం ఎపిసోడ్ని నేను అప్లోడ్ చేయలేకపోయాను. ఇప్పుడు కూడా నా వాయిస్ అక్కడక్కడ సరిగ్గా ఉండదు, కొంచెం ఓపిక చేసుకొని వినండి. Thanks for watching.